నియోజకవర్గం మద్దూరు మండల మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ అందరికీ ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి బీసీ నాయకులకు, kodangal నియోజకవర్గం మద్దూరు మండల్, కొత్తపల్లి మండల్ వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి బీసీ నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ప్రెస్ ఎందుకు ఇస్తున్నామంటే ఈరోజు కొత్తపల్లి మండలంలో అల్లిపూర్ గ్రామానికి చెందినటువంటి ఎల్లప్ప ముదిరాజ్ గారిపై Congress నాయకుల పెత్తందారుల దాడి, ఆ ఊర్లో రాజకీయంగా కానీ ఏ విధంగా నిలదొక్కలేకపోతున్నటువంటి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ఎల్లప్ప మీద రమేష్ అని మాజీ సర్పంచ్ రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఎస్ఐ గారికి, అంటే ఆయనకు ఏదో భూతగాదాల నుంచి వచ్చి స్కూల్లో వాళ్ళ మమ్మీ ఏదైతే వాళ్ళ అమ్మ పని చేస్తున్న సమయంలో ఆమె జీతం వచ్చిందని 3 నెలల జీతం కోసం పోతే హెచ్ఎం గారు ఆ ఓచర్ మీద అమౌంట్ రాసి తీసుకొని పోతే ఆ హెచ్ఎంకు బెదిరింపు కాళ్ళు రావడం, అదేవిధంగా ఈయనతో ఎల్లప్ప గారితోన మాట్లాడకుండా లేకపోతే ఎల్లప్ప మీద ఎటువంటి అంటే ఎల్లప్ప గారిని ఆ రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఈయన మీద అడగలేక పోలీసులకు దౌర్జన్యంగా వాళ్ళ ప్రభుత్వం ఉండదని ఎస్ఐకి కానీ సిఐకి కానీ ఫోన్ చేసి రాత్రి 1 గంటలకు తీసుకెళ్ళి kosgi police స్టేషన్లో చిత్రహింసలు పెట్టారు. ఈయన ఏంది ఇంతకు ఇదివరకు మాట్లాడినటువంటి మా శంకరన్న కావచ్చు, వెంకటన్న కావచ్చు, మా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు భీమశంకర్ కావచ్చు, మన నెల్లి సాయిలన్న కావచ్చు, రాములన్న కావచ్చు, చాలా మాట్లాడిండ్రు. ముదిరాజులు కావచ్చు, బీసీలు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, యాదవ్స్ కావచ్చు, ఎస్సీలు కావచ్చు, అదేవిధంగా సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల మీద ఈరోజు ఒక వ్యక్తి ఒక ఊర్లో ఒక కమ్యూనిటీ కాకుండా అందరూ ఒక కుటుంబంలో కుల మతాలకు విభేదాలు లేకుండా అందరు కలిసిమెలిసి ఉన్న సమయంలో ఈరోజు CM గారికి ఓట్లేసి మన ప్రాంతం నుంచి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ మద్దూరు మండల తరపు నుంచి కానీ కొత్తపల్లి మండల తరపు నుంచి ఒక్కటే వేడుకుంటున్నాం. ఒక ముదిరాజు సోదరునిపై మా అన్న మీ తమ్ముడు లాంటి ఎల్లప్ప మీద ఈరోజు అక్రమంగా ఎస్ఐకి నేను ఫోన్ చేసి అడిగితే నేనేం కొట్టలేదు సార్ అంటాడు. సిఐ గారు ఆయన పనే అదే అంట, ఆపోజిట్ ఉన్న ఎవరైనా కులము మతం చూడకుండా ఇష్టం వచ్చినట్ల ఇది వరకు 10 ఏళ్ళ గవర్నమెంట్ ఉంటే ఫ్రెండ్లీ పోలీసులు తీసుకొచ్చిన ఘనత గవర్నమెంట్ KCR గారు గవర్నమెంట్లో పోలీసులు ఇట్లా చేయకూడదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మద్దూరులో ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఇది బూటకం ఆటకం అంటారంట, చూస్తారు బూటకమా నిజమా ఏందో. kodangal నియోజకవర్గంలోనే మన నారాయణపేట జిల్లా కావచ్చు, జిల్లాలోనే ముద్రా సంఘం, బీసీ సంఘం కమ్యూనిటీ ఉన్న జాతి ఈరోజు మా కమ్యూనిటీ మీద ఒక పేద ఎల్లప్ప ముదిరాజు గారి మీద దాడి చేస్తే ఈరోజు హైదరాబాద్ మొత్తం మా మిత్రుడు చెప్పినట్ల విధంగా హైదరాబాద్ కాదు రాష్ట్ర లెవెల్లో తీసుకుపోతాం. ఎందుకంటే ఇక ఇప్పుడు అందరం పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మాకు పార్టీలు అవసరం లేదు. ఒక మా కులము అయినటువంటి ఎల్లప్ప ముదిరాజుని చూడండి, ఒక్కసారి ఫోటోలు చూపిస్తా. అయ్యో థర్డ్ డిగ్రీ ఉపయోగించి రాత్రి కాళ్ళు పనికి రాకుండా నల్లగా మసిలాగా అయిపోయింది. కానీ అదే రమేష్ రెడ్డి ఇంట్లో కూర్చొని దావతులు చేసుకొని si ci వాళ్ళ బంట్రొత్తుకుండాడా, లేకుంటే పోలీసులకు మేము ఇస్తున్నాం పన్ను రూపంగా జీతాలు, మేము గవర్నమెంట్ తరపు నుంచి మేము ప్రజల తరపు నుంచి ఆయనకు జీతాలు తీసుకున్నటువంటి మరి Congress government ఇస్తుందా, Congress రమేష్ రెడ్డి ఇస్తున్నాడా ఎస్ఐకి సిఐకి అని హెచ్చరిస్తున్నాం. ఇక్కడ నారాయణపేట జిల్లా ఎస్పీ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, దయచేసి ఎస్పీ గారు మేము వారమైంది కాంప్లైంట్ ఇచ్చి ఎస్ఐని సస్పెండ్ చేయాలి, సిఐని సస్పెండ్ చేయాలంటే ఇది వరకు ఒక్క స్పందన లేదు. మరి మేము ముదిరాజులము బీసీలము ఎట్లా కొడుతున్నాం మీకు? ఏమనంటే కుల రాజకీయాలు చేస్తే ఎవరు కుల రాజకీయాలు చేసిర్రు? కొట్టేది మీరే, తన్నేది మీరే, థర్డ్ డిగ్రీ ఉపయోగించేది మీరే, పోలీసు వాళ్ళ లాఠీ చార్జ్ చేసేది. ఆయన ఏం చేసిండు? ఏమైనా ధర్నాలు చేసినా? వాళ్ళ తల్లి జీతం కోసం ప్రేమగా అడిగితే అక్కడున్న స్థానిక సర్పంచ్ గెలవక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ వాళ్ళ ముదిరాజులతోన బీసీలతోన అక్కడ పోరాడడానికి చేతగాక ఎస్ఐకి సిఐకి ఫోన్ చేసి ఈయననే అక్రమంగా అంటే రాత్రికి రాత్రి ఏడికి సార్ అని ఆయన బాధ గోడు చూస్తే మొన్న బీసీ సంఘాలు పెద్ద ఎత్తున స్టేషన్ ముందు ధర్నా చేస్తే ఇట ఇంత బుద్ధి వస్తలేదు. కానీ ఒక్కసారి గమనించుకో, జిల్లా ఎస్పీ గారికి నేనే స్వయంగా హెచ్చరిస్తున్నా, డైరెక్ట్గా రేపు ఎల్లుండి ఐజీ దగ్గరికి పోతాం, నీ సంగతి నీవెంత కమ్ముడు పోయినావో, ci si ఎన్ని లక్షలు తింటుర్రో ఈ మద్దూరు మండలం ఉసుక మాఫియాలు కావచ్చు, అక్రమ బియ్యంలో కావచ్చు, చాలా అవినీతి జరుగుతుంది. ఆ అవినీతి మొత్తం ఐజీ కానీ డిఐజీకి కానీ మేము మద్దూరు మండలం కొత్తపల్లి మండలం నుంచి డైరెక్ట్గా మా సంఘం తరపు నుంచి మేము అక్కడ హెచ్చరిస్తాం. ఈ 2-3 రోజుల్లో ఎస్ఐని సిఐని అదేవిధంగా ఎవరైతే నీకు కొట్టి నీకు ఎవరైతే సలహా ఇచ్చిరో ఆ వ్యక్తిపై మీరు అక్రమంగా కేసు పెట్టకపోతే, లేదంటే వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఈ వారం రోజుల్లో శివరాత్రి అయిన తెల్లారే మద్దూరు మండలంలో లక్షలాది మందితో ముదిరాజులని బీసీలని మీటింగ్ పెడతామని మనవి చేస్తున్నాం. నిజంగా ఈరోజు ఇక్కడ గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద సభల్లో ముదిరాజుల మీద కానీ, యాదవుల మీద కానీ, గౌడ్స్ల మీద కానీ, ఎస్సీ ఎస్టీల మీద ప్రేమ ప్రేమ చూపిస్తాడు. మరి ఇక్కడ ఉన్న ఎల్లప్పని చిత్రహింస పేదోడు ఎల్లప్ప, వాళ్ళ భార్య లేదు, ముగ్గురు పిల్లలు, వాళ్ళ తల్లిని తీసుకుంటూ వాళ్ళ ఇంటికి పోయినా మొన్న అల్లిపురంలో పోతే నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ ఇల్లు చూస్తే పాపం గుడిసె పూరు. మేము పోయినాం, ఎవరికి తోచినంత వాళ్ళకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. కానీ అటువంటి వ్యక్తి నీకు ఈరోజు జీతం ఇయ్య అని అనేదానికి కొట్టిపించే కారణం ఏంది మాకు చెప్పాలి. అక్కడ ఉన్న ఆమె ఎవరో చైర్మన్ గిట్ట కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇవ్వకుండా ఎస్ఐ పోయి డైరెక్ట్ కానిస్టేబుల్ అని పంపించి బలవంతంగా కాంప్లైంట్ తీసుకొని కేసు లేదు ఏం లేదు, కేసు ఏ కన్నా ముందు అప్లికేషన్ ఇవ్వకన్నా ముందే మద్దూరు నుంచి kosgi తీసుకుపోయి kosgi లో థర్డ్ డిగ్రీ ఉపయోగించినటువంటి ci గారు ఎస్ఐని వెంటనే చేయకపోతే kosgi లో ధర్నా చేస్తాం, లేదంటే kodangal నియోజకవర్గంలో బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మా పెద్దలతో మాట్లాడినాం. ఆర్ కృష్ణన్న కావచ్చు, బండ ప్రకాష్ అన్న mudraj, కాసాని జ్ఞానేశ్వర్ అన్న, వీళ్ళందరూ మాకు ఒకటే చెప్పడం జరిగింది. మీరైతే ఈ పండుగ తర్వాత చూడండి, ఎల్లప్పకి ఏమైనా న్యాయం జరిగితేనేమో ఓకే, లేదంటే వీళ్ళు ముగ్గురిని si ci ని వెంటనే సస్పెండ్ చేయకపోతే అదేవిధంగా మన రమేష్.